అవధాని గారికి బస్సు 11:30కి, ఇప్పటికే 11 అయింది, అందుకని కొంచెం త్వరపడాలి.
ముందుగా త్వరగా
లేటు గురించి కాదు, త్వరపడడం అంటే నేను అందరం త్వరపడమని.
రామబ్రహ్మం గారు వస్తున్నారు కదా. నిషిద్ధాక్షరి నిర్వహించిన కవులు డాక్టర్ దామెర వెంకటేశ్వర సూర్యారావు గారు, డాక్టర్ వెంకట సూర్యారావు గారు, దామెర వెంకట సూర్యారావు గారు. రండి వెంకటేశ్వర గారు త్వరగా. శ్రీ రాంభట్ల వెంకటరాయ శర్మ, శ్రీ రాంభట్ల వెంకటరాయ శర్మ, శ్రీ రంపా సాయి కుమార్ అవధాని గారు, శ్రీ రంపా సాయి కుమార్ అవధాని గారు. ఇలా ముందుకు వచ్చేయండి సార్, ఇక్కడికి వచ్చేయండి. డాక్టర్ ఉపద్రష్ట సర్వమంగళ శాస్త్రి గారు. తర్వాత సమస్యలో పాల్గొన్నటువంటి పృచ్ఛకులు డాక్టర్ డి గణపతిరావు గారు, డాక్టర్ డి గణపతిరావు గారు, శ్రీ భైరవభట్ల విజయాదిత్య గారు, శ్రీ భైరవ భట్ల విజయాదిత్య గారు. ఆ శాలువలు విప్పేసి ఇచ్చేయండి, విప్పేసి ఇచ్చేసేయండి. డాక్టర్ పేరాల శ్రవణ్ కుమార్ గారు, డాక్టర్ పేరాల శ్రవణ్ కుమార్ గారు, శ్రీ చినసూర్యనారాయణ గారు. దత్తపది డాక్టర్ అయ్యల సోమయాజుల శ్రీరామూర్తి గారు. తర్వాత దత్తపది అంశాన్ని నిర్వహించిన ప్రాశ్నికులు డాక్టర్ అయ్యల సోమయాజుల శ్రీరామూర్తి గారు. శ్రీమతి పేరాల హరిప్రియ వరలక్ష్మి, సరే, శ్రీ విఎస్ఎన్ మూర్తి గారు, శ్రీ విఎస్ఎన్ మూర్తి గారు, శ్రీ విఎస్ఎన్ మూర్తి గారు, తర్వాత పిళ్ళా వెంకటరమణమూర్తి. వర్ణనాంశం శ్రీ రాళ్లపల్లి విద్యాసాగర్ గారు. తర్వాత శ్రీ శేఖరమంత్రి ప్రభాకర్ రావు గారు, ప్రభాకర్ గారు. శ్రీమతి మానస గారు, శ్రీమతి మానస గారు. డాక్టర్ పేరాల బాలమురళీకృష్ణ గారు. తర్వాత అనువాదం సంస్కృత శ్లోకానికి తెలుగు పద్యం డాక్టర్ శ్రీ వారణాసి వెంకటేశ్వర శర్మ గారు. వ్యస్తాక్షరి శ్రీ నడిమింటి సుబ్రహ్మణ్యం గారు. అటు వెళ్ళి వ్యస్తాక్షరి శ్రీ నడిమింటి సుబ్రహ్మణ్యం గారు. న్యస్తాక్షరి శ్రీమతి భైరవభట్ల అన్నపూర్ణాదేవి గారు. నామ సమీకరణ డాక్టర్ శ్రీ కొచ్చర్లకోట వెంకట సత్యనారాయణమూర్తి గారు. నామ సమీకరణ డాక్టర్ కొచ్చర్లకోట వెంకట సత్యనారాయణమూర్తి గారు. ఆసువు శ్రీ పి నరసింహరావు గారు. నరసింహరావు గారు ఉన్నారా? దాడి వీరభద్రరావు గారు కూడా వెళ్ళిపోయారు. పురాణ పఠనం శ్రీ కందుకూరి బాలసుబ్రహ్మణ్య శర్మ గారు. తర్వాత శ్రీ సివిఆర్ మూర్తి గారు. వారగణనం శ్రీ పేరాల సంజీవ్ కుమార్ గారు. ఈ మొబైల్ కింద పెట్టు. ఘంటావధానం శ్రీమతి ఆకెళ్ల ఉదయచంద్రిక గారు.
ఘంటావధానం శ్రీమతి ఆకెళ్ల ఉదయచంద్రిక గారు. అప్రస్తుత ప్రసంగం చేసినటువంటి రాంభట్ల వారు అత్యవసర పని మీద వెళ్ళిపోవడం వల్ల వారికి సర్వ అందజేయబడుతుంది. ఇప్పుడు ఈనాటి ముఖ్య అతిథి శ్రీమాన్ డాక్టర్ బులుసు వెంకటేశ్వర్లు గారిని సత్కరించవలసిందిగా ఆచార్య బేతవోలు రామబ్రహ్మ గారిని, శ్రీరామదాస డాక్టర్ రాంబాబు గారిని కోరుతున్నాం. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ డాక్టర్ పులుసు వెంకటేశ్వర్లు గారిని సత్కరించవలసిందిగా ఆచార్య బేతవోలు రామబ్రహ్మ గారిని, శ్రీరామదాస డాక్టర్ రాంబాబు గారిని కోరుతున్నాం. తొందరగా రండి, తొందరగా రండి. అపర్ణ గారు మళ్ళీ వెళ్ళిపోవాలి పాపం. ముఖ్య అతిథి శ్రీ బులుసు వెంకటేశ్వర గారికి సన్మానం జరుగుతోంది. ఈ చతుర్గుణిత అష్టావధానానికి సంచాలకత్వం వహించినటువంటి డాక్టర్ పేరి రవికుమార్ గారిని సత్కరించవలసిందిగా ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారిని, డాక్టర్ శ్రీరామదాస రాంబాబు గారిని కోరుతున్నాం. సార్ కొంచెం ప్రభాకర్ గారు ఒకసారి, ప్రభాకర్ గారు కొంచెం. చివరగా ఈరోజు చతుర్గుణిత అవధానం చేసి వారి మధురమైన గాత్రంతో, చక్కని పద్యాల పూరణతో మనందరినీ అలరించిన డాక్టర్ బులుసు అపర్ణ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇలా వెనక్కి రండి సార్, కొంచెం వెనక్కి వచ్చి మీరు అక్కడ నిలబడండి.
అందుకే చివరిలో Visakha music and dance academy మీద ఆసుగా పద్యం చెప్పించా. Sri Viswanadha Sahitya Peetham అధ్యక్షులు బాలకృష్ణ గారు, కార్యదర్శి సీతారాం ప్రభు గారు డాక్టర్ బులుసు అపర్ణ గారిని నూతన వస్త్రాలతో నగదు పురస్కారంతో సత్కరిస్తున్నారు. ధన్యవాదాలు. రాంబాబు గారు, vote of thanks. Shri Visakha music and dance academy మరియు Sri Viswanadha Sahitya Peetham సంయుక్త ఆధ్వర్యంలో Visakhapatnamlo 30 సంవత్సరాల తర్వాత ఇటువంటి అమోఘమైన సాహిత్య కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తమ చతుర్గుణిత అష్టావధాన ప్రక్రియతో డాక్టర్ బులుసు అపర్ణ గారు చక్కగా అందరినీ అలరించారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మధుర కవి శ్రీ బులుసు వెంకటేశ్వర గారికి, అస్మత్ గురువరేణ్యులు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారికి, అలాగే సంచాలకులుగా వ్యవహరించినటువంటి డాక్టర్ పేరి రవికుమార్ గారికి, ప్రాశ్నికులుగా వ్యవహరించినటువంటి ఆత్మీయ కవిమిత్రులు అందరికీ, ముఖ్యంగా ఈ Kalabharathi ఆడిటోరియంలో చాలాసేపు కూర్చున్నటువంటి ప్రేక్షక మహాశయులకి అందరికీ, మరియు ప్రసార మాధ్యమాలు, ముద్రణ మరియు దృశ్య శ్రవణ విలేకరుల పాత్రికేయులకి అందరికీ కూడా Visakha music and dance academy మరియు Sri Viswanadha Sahitya Peetham తరఫున శతసహస్ర కృతజ్ఞతాపూర్వక శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసింది. ఇప్పుడు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారిని సత్కరించవలసిందిగా పేరాల బాలకృష్ణ గారిని కోరుతున్నాం.